Praise the Lord. దేవుని ఘనమైన, మహోన్నతమైన, ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక చక్కని గీతం పాడుకుందాము. సన్న తంతుల సితారతోను, సన్న తంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11వ వచనం. ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ వాగ్దానపు వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ కీర్తనలో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మేవారి భద్రతను వివరించే కీర్తన. ఆధ్యాత్మిక, శారీరక ప్రమాదాల సమయంలో మనము ఆయన కాపుదలపై ఆధారపడాలని, దేవుడే మన ఆశ్రయమని ఈ కీర్తన స్థిరముగా చెప్పుచున్నది. తనను నమ్మిన వారి జీవితాలను, వారి అవసరాలను జాగ్రత్తగా గమనించమని ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును అనే మాట ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధిలో ఎడతెగక జీవించాలని వాంఛించే వారి పట్ల ఆ దూతలు ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ ఉంటారని, విశ్వాసుల శరీర ప్రాణాత్మలకు వారు కావలి కాస్తూ ఉంటారని, ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మనకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు దేవుని దూతలు. మనము సర్వశక్తుని నీడలో నడిచినంత కాలము దానికి హద్దు లేదు. మన కష్టకాలంలో వారు మనలను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఇది ఆధ్యాత్మికంగా మనకు శత్రులైన వారు మనల్ని ఎదిరించినప్పుడు ఆ దూతలు మనకు సహాయం చేస్తారు అని లేఖనాలలో చాలాసార్లు వ్రాయబడి ఉన్నది. ప్రాముఖ్యంగా ఎవరికి దూతలు తోడుగా ఉంటారనే విషయాన్ని మనం గమనించినట్లయితే 91వ కీర్తన మొదటి వచనంలో మహోన్నతుని చాటున నివసించువాడే అంటాడు. సర్వశక్తుని నీడను విశ్రమించువాడే. ఆయన తనకిష్టమైన వాడు. వానికి ఆపదలు వస్తే ఆయన తన దూతలను ఆజ్ఞాపించి నా కుమారుణ్ణి కాపాడుమని పంపిస్తాడు. కనుక ఆయనే నాకు ఆశ్రయమని, నా కోట అని, నేను నమ్ముకున్న నా దేవుడని ఎవరైతే విశ్వసించి ఆయన మీద ఆధారపడతారో వారి ఎడల దేవుని యొక్క కరుణా కటాక్షములు ఎంత చక్కగా ఉంటాయో కీర్తన అంతా కూడా మనకు వివరిస్తూ ఉంది. 91వ కీర్తన చాలా బహుముఖమైనటువంటి ప్రామాణికమైనటువంటి క్రైస్తవ లోకానికి అందించిన గొప్ప ఆదరణ కీర్తన, వాగ్దానపు కీర్తన. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే మనము దేవుని యొక్క సన్నిధిలో నిత్యం గడిపే వారంగా, ఆయన చాటున నివసించే వారంగా ఉన్నట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన దూతల్ని మనకు కావలిగా ఉంచి మనల్ని సంరక్షించి పోషిస్తాడు. అట్టి సంరక్షణ, పోషణ మనందరికీ నిత్యము ఉండునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు మమ్మల్ని రక్షించుకొని నీవు నిత్యం మమ్మల్ని కాపాడుతున్నందుకై, మమ్మల్ని పోషిస్తున్నందుకై నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. మా పనులలో మేము బయటకు వెళ్ళినప్పుడు, మా డ్యూటీలో మేము బయటకు వెళ్తున్నప్పుడు, మా రాకపోకల్లో నీ కృప చూపించి నీ దూతల్ని మాకు కావలించి మమ్మల్ని భద్రపరచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.